ఆ మధ్య కాలంలో అంటే దాదాపు సంవత్సరం క్రితం అనుకుంటా, లాస్ట్ ఎండాకాలమా? ఆహ్, అంతకుముందు ఎండాకాలమో తెలీదు కానీ రెండు సంవత్సరాలు అవుతుందా? సంవత్సరం అవుతుందా? ఏమో కాస్త అటు ఇటుగానే అవుతుంది. మన హీరో అర్జున్ సర్జా గారు స్టేజ్ ఎక్కి మైకులు పట్టుకొని నన్ను vishwak sen చాలా చిత్రహింసలకు గురి చేశాడు. ఆయన వల్ల నేను చాలా నష్టపోయాను, మానసిక వేదన అనుభవిస్తున్నాను, నా వల్ల అవ్వట్లేదు, నా సొమ్ము తిన్నాడు, నా టైము తిన్నాడు, నన్ను నా మైండ్ తిన్నాడు, నన్ను అన్ని రకాలుగా వేధించాడు అని చెప్పేసి ప్రొడ్యూసర్ కౌన్సిల్లో అక్కడక్కడ మొత్తం అందరికి పెద్ద పెద్ద ప్రెస్ మీటే పెట్టాడు. ఇంకా ఏముంది కానీ కంప్లైంట్ అయితే ఇచ్చాడు. అంటే ముందు వెనక ఆలోచించకుండా చాలా పెద్ద తప్పు అయితే చేశాడు. అఫ్ కోర్స్ అది ఏంటంటే గొడవ, ఆయన కూతుర్ని పెట్టి ఆయన ఒక అందమైన సినిమా తీయాలనుకున్నాడు. ఆయనే దర్శకుడు అంట. సరే సంతోషం, అంటే సీనియర్ హీరో పైగా సీనియర్ డైరెక్టర్లే ఆయన, ఓకే ఆవిడని పెట్టి తీయాలి, ఆయన కూతురే కాబట్టి ఆమె మీదే మొత్తం కథ అంతా ఇటు తిప్పి అటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి రాసుకున్నాడు. సరే హీరో కూడా కొద్దో గొప్ప తెలిసిన ఫేస్ అయితే బాగుంటుందని చెప్పేస్తే అందరికీ ఫ్రెండ్లీగా ఉంటూ అనుకూలంగా బడ్జెట్ విషయంలోనూ సహకరిస్తూ చిన్న సినిమా పెద్ద సినిమా అని కూడా ఆలోచించకుండా క్యారెక్టర్ అయినా సరే చేయడానికి సిద్ధమే అంటూ ఎప్పుడైనా సరే ఉండే ఒక ఫ్రెండ్లీ నటుడు ఎవరైనా ఉన్నారంటే vishwak sen. ఇక్కడ కర్మగాలి ఏం ప్రాబ్లం ఏమొచ్చిందంటే vishwak sen కూడా not only actor, he is also director, he is also producer, he is also writer. అతనికి కూడా ఒక టేస్ట్ అనేది ఏడ్చింది. ఎందుకు అంటే ఇప్పుడు ఈయనకో టేస్ట్ ఉంది, ఆయనకో టేస్ట్ ఉంది, రెండు ఒకే ఒరలో రెండు కత్తులు అనేవి ఇమిడవు కాబట్టి ఆయనకి కథ విషయంలో ఇది ఇట్లుంటే బాగుండదు, అట్లుంటే బాగుండదు, ఈ లైన్ పైన వేయండి ఆ లైన్ కింద వేయండి అనేది అనిపించింది. ఈయనకు నచ్చల. ఆ ఇట్లా కాదు ఇట్లుంటేనే బాగుంటుందని ఈయన చెప్పాడు, అది ఆయనకు నచ్చల. సరేలే బాబు ఇదేదో ఆలోచించడానికి కొంచెం నేను చేయలేదో చూద్దాం, సరే ఆలోచిద్దామని ఆయన అన్నాడు. ఈయన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నల ప్రాధేయపడి ఏవేవో రచ్చ చేశాడని అయితే ఉంది. ఆయన చెప్పుకోలే మరి, ఈయన చెప్పాడు. అఫ్కోర్స్ ఆయన ఇప్పటివరకు బయట పెట్టలేదు, బట్ it's okay. Next వద్దయ్యా బాబు నువ్వు ఇచ్చిన దానికంటే నీ రెమ్యునరేషన్ నీకు ఇస్తాను, నువ్వు ఇచ్చిన దానికంటే ఇంకా వడ్డీతో సహా ఎక్కువే ఇస్తాను కానీ తీసుకో అని చెప్పి కూడా ఇచ్చాడు. అయినా సరే ఆయన రచ్చకెక్కి ఈయన ఇమేజ్ మొత్తం డ్యామేజ్ చేశాడు. ఎందుకు ఇప్పుడు ఈ సందర్భం అంతా మాట్లాడుకుంటున్నాము అంటే దీనివల్ల vishwak sen కెరీర్ కొంచెం డిస్టర్బ్ అయింది. అంటే కొన్ని సినిమాలు లేట్ అవ్వడం వల్ల అలా అలా అయింది. ఈ ఎఫెక్ట్ ఇప్పుడు గామి సినిమా ఐదేళ్ల నుంచి ఏదో రకంగా ముందుకెళ్తా ఉంటే టైం కాని టైంలో ఆయన అదేదో చేసేసరికి ఆ సినిమా కూడా డిస్టర్బ్ అయ్యి ఇప్పుడు ఐదేళ్ళకి రిలీజ్ అవుతుంది. సరే ఏదేమైనప్పటికీ సినిమా అయితే చాలా బాగానే ఉంది. ఈ మధ్యకాలంలో రెండు మూడు క్యారెక్టర్లు రిలీజ్ చేశారు. రెండేంటి ఎనిమిది ఎనిమిది క్యారెక్టర్లు. ఆయన ఏదో అఘోరా క్యారెక్టర్లో ఆయన ఉన్నాడు, అండ్ మిగతా వాళ్ళు కూడా ఒక రకంగా పర్వాలేదు బాగానే ఉంది. టీజర్ అయితే అంటే ఓన్లీ క్యారెక్టర్స్ రివీల్ చేశారు అంతే. అండ్ బట్ అఫ్ కోర్స్ సినిమాలో విషయం ఉందని మాత్రం అర్థమవుతుంది. కానీ ఇంత మంచి సినిమా అంటే పాపం క్రౌడ్ ఫండింగ్ సినిమా ఇది, అందుకే కొంచెం ఆలస్యం అవుతాయిలే ఇలాంటివి. అండ్ హిమాలయాల్లో అక్కడిక్కడ చాలా బాగా తీశారు, గొప్ప సినిమాలానే తీశారు, గ్రాండియర్గానే తీశారు. మేబీ అందుకు కూడా కొంచెం ఆలస్యం అయి ఉండొచ్చు. ఏదేమైనా మొత్తానికి అయితే థియేటర్లోకి వస్తుంది. ఎనిమిదో తారీఖు అని ప్రకటించారు, మరి ఎప్పుడు వస్తుందో తెలియదు. మళ్ళీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా ఉంది వీళ్ళది, విశ్వక్ సేన్ది. సో మొత్తానికైతే అర్జున్ సర్జా వల్ల విశ్వ కెరీర్ కొంచెం డిస్టర్బ్ అయితే అయింది. అర్జున్ గారు నిజంగా అలా చేసుకు చేయకుండా ఉంటే బాగుండేది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం మాట్లాడుకున్నాం, ఆ టైంలో కూడా నాకు బాగా గుర్తుంది. ఏంటో అన్నట్లు లేనిపోని ఆవేశం వెళ్ళి అక్కడ కూడా ప్రొడ్యూసర్ కౌన్సిల్, డైరెక్టర్ కౌన్సిల్ ఇద్దరు కలిసి కూర్చోబెట్టి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అండ్ వీళ్ళు కూడా మాట్లాడతారు, అంత పెద్ద ఇదేం కాదు. అండ్ ఆయన కూడా ధైర్యంగానే ముందుకు వస్తాడు ఎలాంటి ప్రాబ్లం అయినా ఉంటే. అండ్ ఒక ప్రొడ్యూసర్గా ఇంకో ప్రొడ్యూసర్కి ప్రాబ్లం చేయాలని చూసే మనిషి అయితే కాదు. ఒక డైరెక్టర్గా తనకంటూ ఒక విజన్ అనేది ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది చెప్తే ఒప్పుకునే మనస్తత్వం కూడా కాదు. అండ్ ఒక రైటర్గా తనకు కూడా కథ మీద కొంచెం పట్టు ఉంటుంది. ఎట్లాంటి కథలు పడితే అట్లాంటి కథలు ఆయన ముందుకు తీసుకొస్తే యాక్సెప్ట్ చేయాలని లేదు. సో ఇట్లా తన మెంటాలిటీ అది. బట్ నాకు నచ్చినట్టే నువ్వు చేయాలి, నేను చెప్పినట్టే చేయాలి, నేను నీకంటే అది, నీకంటే అందులో ఇది, నా వయసు ఎంతో తెలుసా, నా ఎక్స్పీరియన్స్ ఎంతో తెలుసా, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇది కొంచెం మన అర్జున్ గారు మానుకొని ఉంటే ఆ టైంలో ఆవేశపడకుండా ఉంటే బాగుండేది. సరే, ఏదేమైనప్పటికీ మొత్తానికైతే విశ్వక్ సేన్ గామి మార్చి ఎయిత్కి వస్తుంది. అండ్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా వీళ్ళ సినిమా. అండ్ ఇవి రెండు సినిమాలు కూడా మంచి సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.